హలో అందరికీ welcome to ASR జిల్లా ఎఫ్ఎం. అల్లూరి జిల్లా హుకుంపేట మండలం నుంచి చీకుమద్దులకు నూతన ఆర్టీసీ సర్వీస్ను హుకుంపేట వైస్ ఎంపీపీ సూడిపల్లి కొండలరావు, సర్పంచ్ సోకేలి కృష్ణారావు, ఆర్టీసీ ఎస్టీఎం సూపర్వైజర్ అప్పారావు ప్రారంభించారు. పాడేరు నుండి హుకుంపేట మండలం మీదుగా సూకూరు, బాకూరు, మెరకచింత, డొంకిన వలస, గన్నేరుపుట్టల మీదుగా చీకుమద్దులకు కొత్త ఆర్టీసీ సర్వీస్ నడవనుంది. ఈ సర్వీస్తో చుట్టుపక్కల గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేశారు. మరిన్ని అల్లూరి జిల్లా అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనం ఈ మధ్యనే అంటే మనకు తార్ రోడ్డు వచ్చి కూడా ఎన్నాళ్ళు అవ్వలేదు. మనకు బస్సు కావాలని మనం అడుగుతున్నాం. ఎందుకంటే ఆర్టీసీ అంటే మనం కన్నతల్లి లాంటిది. అన్నీ వేరే బళ్ళకి వెళ్తే చాలా ఎక్కువ ఎక్కువ రేట్లు. మనకు అన్ని రకాల సురక్షితమైన ప్రయాణం జరగాలంటే ఆర్టీసీ అనేది మన అందరికీ తెలుసు. ఇప్పుడు బైకులు కానీ వేరే ఎక్కడ నేను ప్రయాణం చేసినా దారిలో కనిపిస్తే ఆర్టీసీ బస్సు కనిపిస్తే నేను కన్నతల్లిగా నేను భావిస్తాను. ఎందుకంటే ఎంత దూరం హైదరాబాద్ వెళ్ళినా నేను ఆర్టీసీ బస్సుకి వెళ్ళేవాడిని అప్పుడు కూడా. ఎందుకంటే మనం ఆర్టీసీ బస్సు ఎవరిది కాదు, మనందరిది. మనం ఆర్టీసీ బస్సు ఇప్పుడు మనం రన్ అవుతే మనం అందరు కూడా బస్సు ఎక్కి, ఎందుకంటే మనకు ఎక్కువ కష్టం ఎప్పుడు జరుగుతుందంటే మనం.